నమస్కారం అండి అందరికీ. అనంతపురం జిల్లా తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సుమారు పన్నెండున్నర ఆ ప్రాంతంలో గౌసుల్లా అనే అతను బంగారు వ్యాపారం చేసే అతను పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో రోడ్లో టీ బంక్ దగ్గర బంగారు కరిగించే ద్రావణాన్ని తీసుకొని అపస్మారక స్థితిలో ఉంటే అతన్ని హాస్పిటల్కి తీసుకుపోయి అడ్మిట్ చేసినారు. హాస్పిటల్లో అతను చనిపోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య కారణం ఏమంటే ఇతనికి జిలాన్ అనే అతను పరిచయమైనాడు. ఇతను జిలాన్ ఎవరంటే కన్నా ఇతను బ్యాంకుల్లోనూ ప్లస్ ఫైనాన్స్ కంపెనీలోనూ అప్రైజర్, గోల్డ్ అప్రైజర్గా ఇతను చేస్తూ ఉంటాడు. ఇతను వచ్చేసేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో పరిచయమే. నాది బంగారు ఉన్నది మా ఫైనాన్స్ కంపెనీలో, అది ఇడిపించేసేసి నువ్వు తీసుకొని కొనుక్కొని ఆ మిగిలిన డబ్బులు నాకు ఇస్తే కానీ నాకు బాగుంటుంది, లేకుంటే వడ్డీకి పెరిగిపోతుంది అని చెప్పేసి ఇతన్ని గౌసుల్లాన్ని నమ్మించి తీసుకొని పోయి అతని ఫైనాన్స్ కంపెనీలో ఉన్నటువంటి నాలుగు తులాల బంగారాన్ని విడిపించడం జరిగింది. జరిపి విడిపించిన తర్వాత మిగిలిన అమౌంట్ కొద్దిగుంటే కనుక ముప్పై వేల నుంచి నలభై వేల వరకు జిలానికి ఇచ్చినాడు. బ్యాంకులో విడిపించిన డబ్బు పోను ఆ బంగారు కా అయ్యే విలువ ముప్పై నలభై వేలు ఎక్స్ట్రా అయితే అతనికి ఇచ్చేసి పంపించినాడు జిలానికి. ఈ జిల్లాను ఏం చేసినాడంటే ఈ అప్రైజర్గా ఉంటూ అందరినీ మోసం చేస్తున్నాడని చెప్పి తెలిసింది. అది ఇది యాక్చువల్గా ఈ బంగారు ఎవరిదంటే రఫీ అనే అతనిది బంగారు. అతనికి డబ్బులు అవసరం ఉండి జిలానికి చెప్పినాను, నువ్వు అప్రైజర్ కదా, నాకు బ్యాంక్ వాళ్ళు తెలియదు, నాకు డబ్బులు అవసరము, ఈ బంగారు ప్లడ్ చేసేసి నాకు డబ్బులు ఇవ్వంటే కన్నా దాన్ని ప్లడ్ చేసేసి అతను మూడు లక్షల యాభై వేల రూపాయలు అప్పట్లో రఫీకి ఇచ్చాడు.
బంగారు ఆసామికి ఇచ్చేసి ప్లడ్ చేసినాడు. ప్లడ్ చేసేటైతే నాకేం లాభం ఉండదు ఈయనకి ఇస్తే అని చెప్పేసి ఇతను జిల్లాని అనే అతను మోసపూరితంగా దాన్ని ఈ గౌసుల్లా అనే అతని దగ్గరికి వచ్చేసేసి బ్యాంక్లో నుంచి ఇడిపిస్తే కన్నా అది అమ్మేసేస్తే కన్నా నాకు కొద్ది డబ్బు వస్తుంది కదా మిగిలిండే దానికి అనే ఉద్దేశంతో దాన్ని ఇడిపించేసి ఈయన పేరు మీద ఉన్న జిల్లాని పేరు మీద ఉన్నటువంటి నాలుగు తులాన్ని గౌసుల్లా ద్వారా ఇడిపించి గౌసుల్లాకి అమ్మేసినాడు. గౌసుల్లా అప్పుడున్న రేట్ ప్రకారంగా అతనికి డబ్బులు ఇచ్చినాడు. ఈ మూడున్నర లక్ష పోను ఆయనకి సుమారుగా ఒక యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు మిగిలిండదని చెప్పేసి సూచాగి తెలిసి ఉండాలి. దీంట్లో భాగంగా గత సంవత్సరం నుంచి ఈ జిల్లాని తప్పించుకొని తిరుగుతున్నాడు. ఈ మధ్య రెండు రోజుల కిందట ఇతను అసలు బంగారు ఓనర్ ఎవరైతే ఉన్నారో రఫీ, ఇతని జిల్లాని పట్టుకొని తీసుకొచ్చేసి అతన్ని నేను ఇచ్చిన బంగారు పెట్టాను కదా, నేను డబ్బులు కట్టేస్తాను, నా బంగారు నాకు ఎనిక్కి అని చెప్పేసి అడగడం జరిగింది. రఫీ అడగడం జరిగిన తర్వాత ఈ జిల్లాని ఏం చేసినాడు, నా దగ్గర బ్యాంకులో ప్లెట్ చేసిండేది లేదు, ఇడిపించేసినాను, అమ్మేసినాను, ఏదో పలానా గౌసుల్లాకి అమ్మినాను, పోదాంపా అని చెప్పేసి ఈ రఫీను జిల్లాని జిల్లాని రఫీని తీసుకొని పోయి గౌసుల్లా దగ్గరికి పోయినారు. అప్పుడు మేము బంగారు నీకు అమ్మినాం కదా, ఆ బంగారు నాకు వెనక్కి ఇచ్చేయి అని చెప్పేసి వీళ్ళు ప్రెజర్ చేసినారు. జిల్లాన్ అండ్ మరియు అప్రైజర్ జిల్లాన్ మరియు రఫీ అసలు ఓనర్. అడిగితే కన్నా అప్పుడున్న రేట్ ప్రకారంగా నేను డబ్బులు కట్టించి ఇచ్చినాను, ఇప్పుడున్న రేట్లు బంగారు ఇవ్వాలంటే కన్నా నాకు చాలా కష్టమవుతుంది, అది కరెక్ట్ కాదు, మీది బంగారు ఇప్పించడం అనేది. అప్పుడు ఇచ్చిన డబ్బులు ఎంత ఉంటుందో ఎంత రేటు ఉంటుందో ఆ రేటు నాలుగు తులాలు నేను కట్టించి ఇవ్వగలుగుతాను, అంతేగాని ఇప్పుడున్న రేట్ల ప్రకారం నేను బంగారు ఇవ్వలేను అని అంటే, లేదు లేదు మాకు బంగారే కావాలని వీళ్ళు ఇద్దరు ప్లస్ ఈయన ఫ్రెండ్ అయినటువంటి తమ్ముడైనటువంటి ఎవరికి రఫీక్ తమ్ముడైనటువంటి హాజీ, వీళ్ళు ముగ్గురు కలిసిపోయి ఆయనకి గత కొద్ది రోజులుగా ప్రెజర్ చేస్తున్నారు, మాకు ఎట్లా తిరిగి బంగారే కావాలని చెప్పేసి. ఈ ప్రెజర్ని తట్టుకోలేక ఈరోజు మధ్యాహ్నం పన్నెండున్నర ఆ ప్రాంతంలో గౌసుల్లా నేతను బంగారు కడిగిచ్చి మెరుగులు పెట్టే ద్రావకాన్ని తాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత హాస్పిటల్కి పోయినారు, ఆయన చనిపోవడం జరిగింది. దీని మీద గౌసుల్లా కుమారుడైనటువంటి నవాజ్ కంప్లైంట్ ఇచ్చినాడు. దాని ప్రకారంగా ఈ వీరి ముగ్గురి పైన ఎవరు రఫీ, జిలాన్ అండ్ హాజీ ముగ్గురి మీద త్రీ not six అంటే B N S X one nought eight కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. హాస్పిటల్కి తీసుకుపోయి ఆ డాక్టర్స్కి పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం. పోలీసుల రోల్ ఉంటే కన్నా డెఫినెట్గా ఈయన కంప్లైంట్ ఇచ్చినాడు, కంప్లైంట్ కాపీ కూడా మీకు ఇస్తాను, మీరు కావాలంటే కన్నా ఇతని కుమారుడైనటువంటి ఉన్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మామ మీద ఒక కేసు పెట్టింటే మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. జిలాన్ అనే పిల్లోడు మా మామకి ఈ ముత్తూట్ ఫైనాన్స్ లో అప్రైజర్ లాగా ఉన్నాడు. మా మామ ఇది చూసుకుని ఆ ప్రకారంగా అక్కడ పోయి బంగారం తీసుకొని వచ్చి మా అమౌంట్ ఏమి ఇచ్చేదో ఇచ్చేసాం. కానీ ఈరోజు స్టేషన్ దగ్గరికి పూల హాజీ అనే వాళ్ళు, వాళ్ళ ఇంతియాజ్ అనే వాళ్ళు ఇద్దరు బ్రదర్స్ వచ్చి మా మీద కేసు పెట్టి మా మామ మా మామ దగ్గర షాప్ దగ్గరకు వచ్చి మీరు రావాల్సిందే స్టేషన్ దగ్గరికి ప్రెషర్ పెట్టారు. మా మామ నేను మేము అంతా కలిసి స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. గౌ సార్తో మాట్లాడాము, ఎస్ఐ సార్తో మాట్లాడాము. ఎస్ఐ సారు మీరు మీరు మాట్లాడుకోండి, మేము దీనికి ఒక ఫుల్ స్పాట్ చేసేసి క్లియర్ చేస్తామని చెప్పారు. కానీ మేము బయటకు వచ్చిన తర్వాత ఎవరున్నారు హాజీ అనేవారు, ఇంతియాజ్ అనేవాళ్ళు, పూల వాళ్ళు మా మామకి ప్రెజర్ చేశారు. దానివల్ల మా మామ ముందే మా మామ సెనైడ్ తెచ్చుకున్నారు. ఈ ప్రెజర్ ఎక్కువ అయ్యి బయటకు వచ్చి మా మామ సెనైడ్ తాగేశారు. దీనికి మాకు న్యాయం కావాలి. మా మామ పిల్లలు ముగ్గురు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మాకు న్యాయం కావాలి. దీని గురించి సార్కి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే దీని గురించి మాకు న్యాయం చేసి మా పిల్లలకి ఏమన్నా సహాయకుడు చేయాల్సిందిగా కోరుతున్నాం.
కొనును
అనే పిల్లోడు ఇచ్చింది మాకి నాలుగు తులాల బంగారమే, కానీ స్టేషన్లో పది తులాలని చెప్పారు.
వచ్చింది నాలుగు, పది.
సార్కి మేము అది కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇట్లా ముత్తూట్ ఫైనాన్స్ సార్ మేము ఇట్లా బ్యాంక్ అప్రోచ్ పోయి చేసుకుంది, మేము తీసుకుంది నాలుగు తులాలే అంటే ఆ జిలాన్ అనే పిల్లోడు ఏదైతే ఉన్నాడో మేము బంగారము పది తులాలు ఇచ్చానని ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు.
నేను బంగారం
ఆ స్టేట్మెంట్ ప్రకారంగా పూల హాజీ అనే వాళ్ళు మా మీద స్టేషన్ దగ్గర పిలిచి ఇది చేశారు. సారు మీరు మాట్లాడుకోండి, ఏదో క్లియర్ చేస్తామని సార్ సానుకూలంగా మాతో మాట్లాడారు. దీనికి టార్చర్ పెట్టింది ఎవరంటే ఓ పూల హాజీ, పూల ఇంతియాజ్. జిలాన్ అనేవాడు మా మామకి బంగారం అమ్మాడు. వారు అప్రైజర్ తీసేసుకుని మా మామకి ముత్తూట్ ఫైనాన్స్ లో.